యేసయ్యను నమ్మి మారు మనసు పొంది బాప్తిసం పొందాలి. బాప్తిసం పొంది దేవుని రాజ్య సంబంధిగా నడవాలి. ఎలా నడుస్తావు? నీ ఇష్టానుసారంగా కాదు. ఆటంకాలు, అడ్డంకులు. నిజంగా ఈ మందిరం కట్టేటప్పుడు ఎన్నో శోధనలు వచ్చేసి ఇంకెందుకు నాకు అవసరమా, నాకు ఒక మందిరం ఇచ్చాడు ప్రభు, ఆ మందిరాన్ని బట్టి నేను సాగిపోతే చాలు అనుకున్నా. అనేక ఆటంకాలు వచ్చిన సందర్భంలో, కానీ ప్రియదేవుని బిడ్డలారా, నేను ప్రార్థన చేసుకున్న సందర్భంలో అనేక మార్లు దేవుడు నన్ను బలపరిచి అక్కడ అనేక ఆత్మలు ఉన్నారు, నువ్వు అవసరం రా బాబు, నువ్వు వెళ్ళాలి అక్కడ నా పని చేయాలన్నప్పుడు, ఇది కడుతున్నప్పుడే నా తమ్ముడు చనిపోయాడు. బలిపీఠం ఆ ఫౌండేషన్ వేస్తున్నాం, కాంక్రీట్ తెచ్చాం. ఇంకా అక్కడ వేసేటప్పటికే ఫోన్ వచ్చింది, అన్నా మంగరాజు అన్న అక్కడ చంపేశారు నా గుజులు అన్నారు. నాకేం అర్థం కాలే. ఏం అర్థం కాబెడపడి వెంటనే ఇంటికి మా అమ్మకు ఫోన్ చేసి పిల్లలకి చెప్పా. స్విచ్ ఆఫ్ చేసుకున్నా. స్విచ్ ఆఫ్ చేసుకుని ఇంకా చర్చికి, వెస్ట్ ప్యారిస్ చర్చిలోకి వెళ్ళిపోయి కూర్చొని, ప్రభువా ఎందుకు ఇలా జరిగిందయ్యా అని చెప్పి చాలా బాధపడ్డానండి. చాలా బాధపడ్డా, చాలా దుఃఖపడ్డా. తర్వాత జరిగిన పరిస్థితిని తెలుసా, ఇంకా అలాగే కొనసాగుతున్న సందర్భంలో బయటికి కూడా రాలేని పరిస్థితి, అంత వేదనగా ఉన్న సందర్భంలో మరలా పాస్టమ్మ గారికి బాగాల, ఆమె ఫోన్ చేసి నాతో అన్నమాట, రాజేష్ ఆ చర్చి ఆపేసి వద్దు, మనకి ఏదో శాపాలు మన మీద ఏలుబడి చేస్తున్నాయి, ఎందుకంటే మీ తమ్ముడు చనిపోయాడు, నాకు కూడా బాగాలే, ఎందుకు చెప్తున్నాను విను, వద్దు వదిలేసి ఎవరికొకరికి ఇచ్చేసి ఆ చర్చి అని చెప్పి ఆమె ఫోన్ చేసింది. పదే పదే సతాయిస్తుంది. నాకైతే ఏం అర్థం కాక ఎటు మిటు కొట్టుమిట్టాలేక బాధపడిపోతున్న సందర్భాలు. అక్కడేమో దేవుని పని చేస్తే శాపం వస్తుందా, దీవెన వస్తుందా? శాపం రాదు. తరతరాలు శాపం కొట్టివేస్తాడు ప్రభు. కానీ నాకు ఒక నమ్మకం, ఒక ధైర్యం, మాయ నేను చచ్చిపోయినా పర్వాలా, ఒకే మాట చెప్పా, నేను చచ్చిపోయినా పర్వాలా, ఆ చర్చి మాత్రం దేవుని పని జరగాల్సిందే, నేను ఉన్నంతకాలం జరిగిస్తా, నా మాట వినవా, నా మాట వినవా అంటే ఈ విషయంలో నేను విన్నా, ఈ విషయంలో నేను విన్నామా అని చెప్పన్నా. ఆమె కూడా చనిపోయిన సందర్భం. కొంతమంది చెప్పిన మాట తెలుసా, కొంతమంది నాతో అన్నమాట, అయ్యా నిజమే, ఆ పని చేయబట్టే అక్కడ ఉన్న దుష్టక్రియలను బట్టే మీ తమ్ముడు చనిపోయాడు, మీ భార్య కూడా చనిపోయింది అన్నప్పుడు నేను చెప్పా, అంటే ఆ పని చేయకపోతే మా తమ్ముడు బతుకుతాడా? ఆ పని చేయకుండా ఉంటే మా భార్య బతికిద్దా? చచ్చిపోలే, ఎలాగైనా చచ్చిపోతారండి. చచ్చిపోయిన తర్వాతే మరొక లోకం ఉంది, చచ్చిపోయిన తర్వాతే మరొక లోకం ఉన్నదని నేను తెలుసుకొని ప్రియదేవుని బిడ్డలారా, నా దేవుని కొరకు ఏమంటే ఈ కూడికల్లో వాస్తవంగా నా కాలు ఇరిగిపోవాల్సిన పరిస్థితి. ఈ మీటింగ్లు జరుగుతున్న సందర్భంలో, తిరుగుతున్న సందర్భంలో కాలు ఇరిగిపోయే సందర్భం. నా బండి అలా గుద్దితే, అటు నుంచి వచ్చే బండి గుద్దితే ఆ సొట్టపడిపోయింది. ఇంత మడికి అది కొని 6 సంవత్సరాలు, ఇంత మడికి చిన్న మచ్చ కూడా లేదు దాని మీద. ఈ మీటింగ్ల విషయంలో అంత ఆ అడ్డుగోడలు వచ్చేసాయి, అంత భయంకరమైన శోధనలు వచ్చేసాయి. నేను అనుకున్నా, ప్రభువా నీ చిత్తంలో నేను వెళుతున్నానయ్యా, నాకు నీ కృప కావాలయ్యా అంటూ ఎన్నో రాత్రులు ప్రియదేవుని బిడ్డలారా దుఃఖపడుతూ బాధపడుతున్న సందర్భాలు. కానీ ఈ రోజున నా ప్రభు ఈ రోజున సిగ్గుపరచకుండా ఇంత గొప్పగా ఘనముగా ప్రభు మహిమార్థముగా కూడికలు జరిగిస్తున్నారంటే ఆయనకే స్తుతి ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. ఏమండి, ఇది మే మాసం గడిచిన 4 నెలల్లో నలుగురికి బాప్తీసాలు ఇచ్చాం. బాప్తీసాలు ఇచ్చాం. గొప్ప కోసం చెప్పట్లా, దేవుని మహిమార్థం కోసం. ఇక్కడ దేవుని పని జరుగుతుందంటే దేవుని మహిమార్థంగా ఆత్మలు పట్టుబడుతున్నాయి. ఎలాంటి వారు అని అంటే తాగుబోతులు సైతం, తాగుబోతులు సైతం పట్టుబడి దేవునికి ఆ వారికే వారు వచ్చి నాకు బాప్తీసం ఇయ్యి అని చెప్పి పోయిన నెలలో అన్న మరి ఆశీర్వాదం అన్నని ఆయన బాప్తీసం తీసుకున్న సందర్భం. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, దేవుడు తోడయ్యుంటే ఎవరు ఎన్ని అనుకున్నా అవన్నీ ఎలా వచ్చి అలా పోతాయి, పోతాయి. కాబట్టి తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా, లోకం పుట్టినది మొదలుకొని రండి, మీకోసం సిద్ధపరిచిన రాజ్యములోనికి రమ్మంటున్నాడు. కాబట్టి అక్కడ రాయబడి ఉన్నమాట, నీ నామమును గొప్ప చేయుదును. ఎప్పుడు దేవుని వైపు చూసి దేవుని మార్గంలో వెనక ఉన్నవి వదిలివేసి ముందున్న వాడి కొరకు అబ్రాహాము వలె సాగిపోతే నీ నామము గొప్ప చేయుదును, నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఏ ఆశీర్వాదం? భూ సంబంధమైన ఆశీర్వాదం ఉంది, పర సంబంధమైన ఆశీర్వాదం. ప్రకటన ఆ కొత్త నిబంధనలో కూడా అబ్రహాం కనపడతాడు. పరలోకములో తండ్రివైన అబ్రహాం అనే ధనవంతుడు కేకేస్తాడు కదా, అంత గొప్ప ధన్యత భాగ్యాన్ని ఇచ్చాడు. ఎప్పుడు అన్నిటిని వదిలిపెట్టుకుని దిక్కులేని వాడిగా ఒంటరిగా వెళ్ళిన అబ్రహామును దేవుడు మర్చిపోయాడా? ఈ రోజున దేవుని వైపు చూసిన నిన్ను కూడా మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు కాదు, అన్యాయస్తుడు కాదు. కాబట్టి ఆయన గొర్రె పిల్ల విందులో పాలు పొందే ధన్యత నీకు నాకు మనందరికీ దయచేయునుగాక. ఒక్క మాట.